స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు జారీ చేసింది అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు, విశాఖపట్నం ఎంపీ, గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కెఏ పాల్ వెల్లడించారు.
ఆయన శుక్రవారం ఆశీలమెట్టలో గల తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గుర్తు చేశారు. మొత్తం ముప్పై రెండు మంది బలిదానంతో ప్లాంట్ వచ్చింది అని తెలిపారు. మీడియా ప్రార్థన, ప్రజల మద్దతు వల్లనే ప్లాంట్ అమ్మకం అడ్డుకున్నాను. బాబు, జగన్, పవన్కు తన సత్తా చూపించాను. హైకోర్టులో అరవై సార్లు హాజరయ్యాను. బీజేపీ ప్రధాని మోడీకి ఖబర్దార్ అని సవాల్ చేశారు. గంగవరం పోర్టు కారు చవకగా ఇచ్చేశారు. పోరాట కమిటీలో నలుగురు ఉద్యోగులు అమ్ముడుపోయారు. చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ ఆపాను అని చెప్పడం హాస్యాస్పదమన్నారు. స్టే క్రెడిట్ స్టే క్రెడిట్ కోసం నాయకులు వస్తున్నారు. కొందరు క్రైస్తవ నాయకులు వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీకి అమ్ముడుపోయారన్నారు.
మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే వానర్స్కు మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా మన విశాఖ సత్తా మోదీ, బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా ఉందని సీఎం రమేష్ అంటాడు, నేను ఎప్పుడో చెప్పేశాను. ఒరే యూజ్లెస్ ఫెలో, సిగ్గులేదు నీ ముఖానికి? మీరే టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే పదిహేను వేల ఎకరాలు అమ్మారని నిన్న రుజువులతో మరొకసారి పది సార్లు నా వాదనలు వినిపించాను. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జేడీ లక్ష్మీనారాయణ పేరు వస్తుంది. ఆయన ఎక్కడ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు, నేను అరవై ఆరు రోజులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాను, కానీ రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా. తమ్ముడు నాకు నేనంటే ఇష్టం, కానీ ఇక్కడ కొత్తోడొకడు పుట్టాడు, ఈ భరత్ గాడు. ఈడంటాడు, ఆడు చెప్పాడట ఎవడికో నిన్న రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కి దీని కనెక్షన్ ఏంటి? రా మోదీకి బీజేపీకి ఏయ్ కమాన్ ఖబర్దార్, మా స్టీల్ ప్లాంట్ ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంటే. ఇంకా నేను ఇచ్చిన ఎనిమిది వేల కోట్లది government solicitor general, additional solicitor general Sharma గారు, మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం, కాదనలేదు. వాదనలన్నీ వినిపించడానికి టైం లేదు. ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇదొక ఛాలెంజ్. వైసీపీ గంగవరం పోర్టు అరవై వేల కోట్లకి ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చారు. ఆ రుజువులు నాకు ఎవరిచ్చారో చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి. ఈ ఇడియట్స్ ఒకరున్నారు పోరాట కమిటీలో, ఇరవై ఆరు మందిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురు గురించి ఆలు అమ్ముడు పోయారు. అమ్మింది ఎవరు? ముందు కాంగ్రెస్ వాళ్ళు అమ్మేశారు భూములు వేల ఎకరాలు, తర్వాత టీడీపీ వాళ్ళు అమ్మారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అమ్మారు, మిగిలింది బీజేపీ వాళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు అంటాడు వెళ్ళి చంద్రబాబు నాయుడు నేను ఆపేస్తాను. అరే బుద్ధి లేని ఒళ్ళు మండిపోతుంది నాకు వీళ్ళ మీద. మీరేమో మా భూములు అమ్మేసి మోదీకి తొత్తులై మీరు జైల్లో ఉండేటప్పుడు బీజేపీకి బానిసలై ఈరోజు టీడీపీ వంద సీట్లు గెలుసును. ఎందుకు గెలరు అంటే బీజేపీకి బానిసలై క్రిస్టియన్ ముస్లిం ముప్పై శాతం ఓట్లు పోగొట్టుకున్నందుకు. ఆపాను, ఆపగలను, చేశాను, చేయగలను. ఎలక్షనే ఏప్రిల్లో జరగవలసింది, మార్చి పన్నెండున ఆర్డర్ తీసుకొచ్చి మేక్ పోస్ట్పోన్ చేయించాను గవర్నమెంట్ ఆఫ్ ఎలక్షన్ ఎలక్షన్ కమిషనర్కి. ఇప్పుడు ఆర్డర్ చదవండి, మేము అమ్మము అని వాళ్ళ నోటితో మెన్షన్ చేయించి ఆర్డర్లో పాస్ చేయించారు. ఇది కేఏ పాల్ సత్తా. ఇంకా ఏ ఒక్కడు వన్ మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు, కోర్టు పర్మిట్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ ఇన్ పర్సన్ అని శర్మ గారు చెప్పారు. సార్, మూడు సంవత్సరాలు అయింది జేడీ గారు వేసి, కనీసం స్టే తెచ్చుకొచ్చారా? కనీసం అడ్మిట్ అయిందా? కనీసం లిస్ట్ చేయించుకోగలిగారా? ఇప్పుడు అట క్రెడిట్ కావాలట, వంద రూపాయలు కట్టండి అన్నారు జేడీ గారు అందరికీ. ఏయ్ ఎనిమిది వేల కోట్లు లేదా నలభై రెండు వేల కోట్లు ఎక్కడ అకౌంట్ నుంచి ఇస్తాను? నా దగ్గర లేవు ఇండియాలో. ఎవరి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను? సహా ఇచ్చారు కోర్టుకి. మార్చి పద్నాలుగున ఆర్డర్ అయింది, ఆర్డర్ తీశారు.
మార్చి పదిహేను మరల వెళ్ళాను, ఇరవై రెండున వెళ్ళాను, ఇరవై హౌస్ మోషన్కి వెళ్ళా, కోర్టులో ఛాంబర్కి వెళ్ళా. ఏప్రిల్ ఒకటి, ఏప్రిల్ మూడు, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఎనిమిది, మరలా లాస్ట్ వీక్, మరలా నిన్న, నిన్న కాకముందు మొన్న. షాక్ అవుతున్నారు సీనియర్ లాయర్లు అందరూ, ఏంటి సార్ పదిలో పది ఆర్డర్స్ తీసుకొచ్చారు, ఎవరినైనా ఒక డిబేట్ చేయండి. అంబటి రాంబాబు ఏమన్నాడు? ఇరవై ఐదు సీట్లు మమ్మల్ని గెలిపించండి, బీజేపీకే మద్దతు ఇస్తామని. అంటే కొంతమంది సిగ్గులేని క్రైస్తవ నాయకులు ఒక ఐదు పది మంది బొత్స ఝాన్సీ కోటేయమని తిరుగుతున్నారు. ఆవిడ ఐదేసి లక్షలు ఇచ్చిందట. కుష్ఠరోగాలు వస్తారా మీకు? ఒక పూట కూటి కొరకు అమ్ముడు పోతేని బైబిల్లో ఉంది. గెహాజీకి కుష్ఠరోగం వచ్చి చచ్చాడు, దేవుడు స్వస్థపరిచాడు. మార్పు చెందండి. నా సత్తా, మన విశాఖ సత్తా, ఆంధ్రుల సత్తా, తెలుగు సత్తా. ఆ రోజు ఎన్టీ రామారావు మాట మాటకి ఆయన పేరు తీసుకుంటాను. ఎందుకు? చంద్రబాబు లాగా ఆయన అమ్ముడుపోలే. ఇందిరాగాంధీకి చూపించాడు. ఈ రోజు నేను మోదీ బీజేపీకి చూపిస్తున్నా. బీజేపీ మోదీ గురువు రూపాలా గారు ఇక్కడికి రాలేదా సెప్టెంబర్ ఇరవై ఐదు ఇదే ఫంక్షన్ హాల్కి? స్టీల్ ప్లాంట్ అమ్మవు అని అనిపించలేదా? ఒక్క పోరాట కమిటీ నాయకుడు వచ్చాడా? నలుగురు అమ్ముడు పోయి అందరినీ అమ్ముడు పోమంటున్నారు. మీరు నా